మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి, భారత టీవీ నుండి మీ అందరికీ కూడా వందనాలు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాం. మరి మొదటగా మాజీ ఎంపీ గౌరవనీయులు శ్రీ హర్ష కుమార్ గారికి యావత్తు ఆంధ్రుల తరపున, భారతీయుల తరపున, దళితుల తరపున, క్రైస్తవ జాతి తరపున కృతజ్ఞతలు, వందనాలు, దైవాశీస్సులు తెలియచేస్తున్నాం. మీలాంటి వారు నేటి తరంలో ఉండడం నిజంగా దేవుడు మాకిచ్చిన గొప్ప వరం. నీతికి, నిజాయితీకి మారుపేరుగా మీరు ఉంటూ, ఎక్కడ మీరు ప్రలోభాలకు గురి కాకుండా ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో ఆ గుడ్ క్వాలిటీస్ అన్నిటినీ ఇలాంటి తరుణంలో మీలో నుండి మేము చూడటం కూడా దేవుడు మాకిచ్చిన గొప్ప వరమే. మీరు అలుపెరగని పోరాటం చేస్తున్నారు. మాకు మీరు మంచిగా సపోర్ట్గా మీ గళం విప్పారు. ఇందుని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాం. మరి మీ పోరాట పటిమను బట్టి, దేవుని కృపను బట్టి, క్రైస్తవులలో ఉండ అనేక మంది కలిసి చేసిన ఈ పోరాటాన్ని బట్టి మీరు నిన్నటి దినాన పగడాల ప్రవీణ్ కుమార్ గారి ప్రిలిమినరీ పోస్ట్ మార్టం రిపోర్ట్ని, తర్వాత ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ని, ఈ రెండింటిని మీరు ఆ రాజమండ్రి తహసీల్దార్ వద్ద మీరు తీసుకొని ప్రెస్ మీట్లో పెట్టడమే కాకుండా, ఇది ప్రజలకు అందే విధముగా, మాకు అందే విధముగా మీరు చేసిన మీ కృషి ఇదొక టర్నింగ్ పాయింట్ అవుతుంది ఈ కేసు కానీ మేము మొదటగా అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ final opinion on cause of death రిపోర్ట్ని ఇచ్చారు. దీంట్లో ఏముండయో ఈ విషయాలను మనం తెలుసుకుందాం. మరి నేను, నాతో పాటు దైవజనులు, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో సేవ చేస్తున్న దైవజనులు టి ఆనంద్ పాల్ గారు కూడా ఉన్నారు. వారు దైవజనులు అంటే ఇందులో ఉన్న విషయాల్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మొత్తం పగడాల ప్రవీణ్ కుమార్ గారు చనిపోయినప్పుడు పంచనామా రిపోర్ట్లో 18 గాయాలు చూపించారు. ఈ 18 గాయాల్ని ఎక్కడ కూడా గౌరవ పోలీసు వారు 12వ తారీఖు ఏప్రిల్ నెలలో చేసిన ప్రెస్ మీట్లో 18 గాయాలకి వారు సమాధానం చెప్పలేదు. ఇప్పుడు మనం ఆ 18 గాయాలు ఏముండియో దైవజనులు ఆనందన్న మనకి వినిపిస్తారు.
అసలు ఏముంది పాస్టర్ గారు అందులో రిపోర్ట్లో?
ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. మరి దేవుని కృప ద్వారా మరి పగడాల ప్రవీణ్ గారి హత్య కేసులో ఎన్నో మలుపులు తిరుగుతూ ఉన్నాయి. మరి పోస్ట్ మార్టం రిపోర్టు కూడా మరి పోలీసు వారు రకరకాలుగా చెప్పడం జరిగింది.
కొంచెం
దేవుని కృప ద్వారా అలాగే మరి జాషువా అన్న ప్రయాస ద్వారా ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్ అలాగే ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా మన చేతుల్లోకి రావడానికి దేవుడు కృపను అనుగ్రహించారు. అయితే మొదటిగా మనం గమనిస్తే మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు పోస్ట్ మార్టం రిపోర్ట్ని మరి రిలీజ్ చేసినప్పుడు కొన్ని సంగతులు వాళ్ళు చెప్పడం జరిగింది. దీనిలో పోలీసు వారు కూడా ఎంతో ప్రయాసపడ్డారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా మా కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాం. అయితే దేవుని బిడ్డారా,
తల
ఇంజురీస్ జరిగినప్పుడు మరి ఐజీ గారు మాట్లాడుతూ పోస్ట్ మార్టం రిపోర్ట్లో యాక్సిడెంట్ ద్వారా అలాంటి గాయాలు అయినాయి అని రిపోర్ట్ వచ్చింది, పోస్ట్ మార్టం రిపోర్ట్ అది తేల్చింది అని మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు చెప్పడం జరిగింది. ఆ ప్రవీణ్ గారికి అయిన గాయాలన్నీ కేవలం యాక్సిడెంట్ ద్వారానే అయినాయి అని వాళ్ళు నిర్ధారణ చేశారు.
ఓకే.
కానీ రిపోర్ట్లో ఏం రాయబడింది, ఇదిగో నా చేతిలో కూడా రిపోర్ట్ ఉంది, దాన్ని నేను చదువుతాను. అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో వాళ్ళకి డాక్టర్స్కి ఇచ్చిన క్వశ్చన్ ఏమనుందంటే, whether the injuries mentioned in the autopsy report were sustained due to road accident. అంటే ప్రవీణ్ గారికి అయిన గాయాలు రోడ్ యాక్సిడెంట్ ద్వారానే అయినాయా అని ఒక క్వశ్చన్కి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమని ఆన్సర్ చెప్పారంటే, there is a possibility that the injuries mentioned in the autopsy report were sustained due to road accident. అంటే దీంట్లో ఏం రాయబడిందంటే ఆయనకు అయిన గాయాలు రోడ్డు యాక్సిడెంట్ అయితే కూడా ఇలాంటి గాయాలు అయ్యే అవకాశం ఉంది అని చెప్పారులే, కానీ ఇది యాక్సిడెంట్ ద్వారానే ఈ గాయాలైనవి అనేది అక్కడ స్పష్టత లేదు.
జరిగింది. ఓకే,
వాళ్ళ డాక్టర్స్ చెప్పింది ఏంటంటే there is a possibility, అవకాశం ఉంది, యాక్సిడెంట్ అయినప్పుడు కూడా ఇలాంటి గాయాలు అయ్యే అవకాశం ఉందని చెప్పారు.
అంతే.
కానీ యాక్సిడెంట్ ద్వారానే ఈ గాయాలు అయినాయి అని వాళ్ళు నిర్ధారణ చేయలేదు.
ఓకే.
ఇకపోతే తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్లో వాళ్ళు ఇచ్చిన సెరస్ క్యావిటీస్ అంటే మన బాడీలో కొన్ని పొరలు ఉంటాయి. ఆ పొరల్లో ద్వారా బాడీలో ఏమేమి లిక్విడ్స్ వెళ్ళి ఫ్లూయిడ్స్ వెళ్ళి వాటిని మనం కనుక్కోవచ్చు.
ఓకే.
అయితే దీంట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే, the body cavities are open with a standard incision, the cranial activities open with a coronal incision of the slab and removal of the corner. An odour, ఇది జాగ్రత్తగా వినాలి, in odour like alcohol is not apparent in the body cavities.
body
అంటే ఆల్కహాల్ అంటే మందు, మందు ఆ బాడీలో ఉన్న ఏ పొరల్లో కూడా మందు అనేది లేదని వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఇది.
జాగ్రత్త గమనించండి. ఇప్పుడు
నేను మళ్ళీ చదువుతాను ఒకసారి. దీని odour like alcohol is not apparent. Apparent అంటే కనిపించటం.
Okay.
Alcohol is not apparent in the body cavities అంటే బాడీలో ఉన్న ఏ పొరలో కూడా ఆల్కహాల్ అనేది కంటైన్ లేదని వాళ్ళు స్పష్టత ఇచ్చారు.
దేవునికి స్తోత్రం. ఇది ఒక అద్భుతమైన విషయం. next.
The lungs are softened and fill the pleural cavities. There is no evidence of Forensics, there is no effusion in the either pleural cavity. There are no pleural adhesions. There is no peritonitis. There is no blood in the peritoneal cavities. అంటే ఈ రిపోర్ట్లో పొరల్లో మనకి ఏమి వేరే ఆల్కహాల్ సంబంధించినవి ఏమి లేవు, ఫ్లూయిడ్స్ కూడా ఏం కనిపించట్లేదని దీంట్లో స్పష్టత ఇచ్చారు.
ఓకే.
అంటే దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే ఈ రిపోర్ట్ని బట్టి బాడీలో ప్రవీణ్ పగడాల గారి బాడీలో ఆల్కహాల్ లేదని దీంట్లో చెప్పారు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆల్కహాల్ సేవించే పలు చోట్ల ఆల్కహాల్ సేవించాడు, ఆ శరీరంలో కూడా ఆల్కహాల్ ఉందని అనుమానిస్తున్నారని చెప్పారు.
అంటే నిర్ధారణ చేశారు వాళ్ళు. ఇప్పుడు ఏదైతే హైదరాబాద్ నుంచి డెడ్ బాడీ పడే ఉన్న ప్రదేశానికి మధ్యలో వైన్ షాపులు ఉండి మధ్యలో ఈయనే వెళ్ళి కొన్నాడు అని తాగారని ఎక్కడ వీడియో చూపించాలా, తాగాడని కూడా నిర్ధారణ వాళ్ళు చెప్పలేకపోయారు.
నిర్ధారణ లేదు.
కానీ తాగుబోతుగా చిత్రీకరించారు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో మాత్రం ఆయన బాడీలో ఏ పొరలో కూడా ఆల్కహాల్ లేదని చెప్పారు. ఇప్పుడు గౌరవ ఐజీ గారు, ఎస్పీ గారు ప్రజలకు సమాధానం చెప్పాలి. నెక్స్ట్.
అంతేకాకుండా ఫేస్ మీద చాలా గాయాలు ఉన్నాయి అన్నారు, చాలా కట్స్ ఉన్నాయి ఫేసుల్లో, కానీ బాడీలో ఎక్కడ అలాంటివి లేవు, అక్కడక్కడ మాత్రమే. ఇదిగోండి నా దగ్గర ఉంది, నేను చదువుతాను. ఇది ఎవరిచ్చిన రిపోర్ట్ ఏంటంటే government hospital Rajamahendravaram and witnessed the Pagadala Praveen dead body of the deceased is having multiple bleeding injuries over his mouth. అంటే నోటి మీద చాలా గాయాలు, రక్తం కారుతున్న గాయాలు మౌత్ మీద కనిపించినాయి. And other places of the body, అంటే మిగతా శరీర భాగాల్లో అక్కడక్కడ కొన్ని జరిగినాయి, కానీ ఎక్కువ ఇంజురీస్ మొత్తం ముఖానికే జరిగినాయి అని ఇక్కడ స్పష్టంగా రాయబడింది.
ఓకే.
అంటే ఎక్కువ ముఖానికి ఇంజురీస్ జరగటం అంటే వాస్తవానికి యాక్సిడెంట్ ద్వారా జరిగితే బాడీకి అంతటి కావాలి కదా, కానీ ఇక్కడ రాయబడింది ఏంటంటే multiple bleedings injuries over his mouth.
అంతేగా.
Multiple injuries అంటే చాలా ఇంజురీస్ అంతా ముఖానికి అయినాయి, పెదాలన్నీ కట్ అయిపోయినాయి, ఫేస్ అంతా కట్ అయిపోయిందని ఈ రిపోర్ట్లో రాయబడింది.
ఓకే.
కాబట్టి దీని ద్వారా మనం చూస్తే ఫోరెన్సిక్ రిపోర్టు ఇవన్నీ చూస్తే మిగతా అవయవాలన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఆయన శరీరంలో మందు లేదు. రెండవది ఆయనది యాక్సిడెంట్ ద్వారానే గాయాలైన వాళ్ళు ఎక్కడ నిర్ధారించాల. కాబట్టి రిపోర్ట్ ద్వారా మనం తెలుసుకున్న ప్రాథమిక సమాచారం ఇది.
ఓకే, విన్నారు కదండి. మొత్తం డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు డెడ్ బాడీ మీద 18 గాయాలు ఉన్నాయి పంచనామా రిపోర్ట్ ప్రకారం. ఇదిగో ఇక్కడ 18 గాయాలని వారు దాదాపు ఏ ఏ గాయాలు ఉన్నాయో ఇదిగో టోటల్గా ఈ పేజీలో ఇంజురీస్ ఇక్కడ ఇచ్చారు. నేను మీ అందరికీ గ్రూప్లో పెడతా త్వరలో. పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రతి భారతీయుడి దగ్గర ఉంటుంది, ప్రతి ఆంధ్రుడి దగ్గర, తెలంగాణ రాష్ట్ర ప్రజల దగ్గర ఉంటుంది. ఇది ఎవరు దాచుకోరు. దాచుకోవడానికి ఇది స్వార్థపూరితంగా మేము ఇదేం చేయట్లేదు. ఇది అందరికీ తెలియాలి. ఎవరెవరో పగడాల ప్రవీణ్ కుమార్ గారిని తాగుబోతుగా చిత్రీకరించిన print media, electronic media, social మీడియాలో మాట్లాడిన వాళ్ళందరూ ఇప్పుడు జవాబు చెప్పాలి. ఖచ్చితంగా వాళ్ళ మీద పరువు నష్ట దావాని వేస్తాం. తర్వాత తప్పుడు రిపోర్టు చదివిన, ఇందులో ఉన్న వాస్తవాల్ని దాచిన గౌరవ పోలీసు ఆఫీసర్లు వారు ఎంతటి వారైనా సరే వారిని కూడా చట్ట పరిధిలోనే ఎదుర్కొంటాం. ఎంతమందిని మీరు తప్పుడు కేసులు పెడతారు, ఎంతమందిని అరెస్ట్ చేస్తారు, ఎంతమందిని హింసించి చంపుతారు, ఎంతమందిని చంపడానికి అప్పచెబుతారో మేము తేల్చుకుంటాం. We die for Christ, we die for truth. ఖచ్చితంగా బయటకు వస్తాం. వీళ్ళందరినీ మాత్రం ఊచలు చట్ట పరిధిలో ఊచలు వెనక్కి పంపడానికి కన్ఫామ్.